ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ డిఎస్సికి సంబంధించి అటు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో సో చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి డిఎస్సికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో త్వరలో సో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది అనే దానిపైన ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అంశాలను మనం పరిశీలిస్తే, సో ఏప్రిల్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మరో DSC నోటిఫికేషన్ వచ్చేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారము ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ రావాలి. కానీ ఎస్సీ వర్గీకరణ కోసం కమిషన్ వేసిన సర్కార్ నివేదిక కోసం ఎదురు చూస్తూ ఉంది. సో దీనికి సమయం పట్టే అవకాశం ఉండటంతో అప్పటి వరకు DSC నోటిఫికేషన్ రాకపోవచ్చు అని తెలుస్తూ ఉంది. అయితే గత ఏడాది పదకొండు వేల అరవై రెండు పోస్టులు భర్తీ చేసిన ప్రభుత్వం మరో ఐదు వేల పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్స్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి ఏప్రిల్లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో DSC నోటిఫికేషన్ అనేది వస్తుంది. అటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కూడా అతి త్వరలోనే DSC ప్రకటన అనేది రాబోతూ ఉంది. మరి ఇప్పటికే చాలామంది ప్రిపరేషన్ చాలా వేగవంతం చేశారు. అండ్ కొంతమంది ఇంకా DSC నోటిఫికేషన్ రాలేదని నిరాశతో ఉండేవాళ్ళు ఉన్నారు. సో DSC నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా సమయం అనేది ఉండదు. కాబట్టి అభ్యర్థులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. సో త్వరలోనే ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి డేట్స్ అనేటివి ఆంధ్రప్రదేశ్లో ప్రకటించేదానికి అవకాశం ఉంది. కాబట్టి సో అభ్యర్థులందరూ కూడా సో బాగా ప్రిపేర్ అవ్వండి. అండ్ అదేవిధంగా మన యొక్క Vj studies యాప్లో ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి and G K current affairs gun shot important concepts పైన ప్రత్యేకంగా ఎగ్జామ్స్ అండ్ లైవ్ సెషన్స్ అనేటివి ఉన్నాయి జీకే కరెంట్ అఫైర్స్ పైన. And S G T and school assistant బయాలజీకి సంబంధించిన ఎగ్జామ్ సిరీస్ కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అక్కడ మీకు నచ్చితేనే ఆ కోర్సులో సో జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఉండేటటువంటి అప్డేట్స్. సో ఏపీలో కూడా అతి త్వరలోనే DSC గంట అనేది మోగబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఏప్రిల్ ఎండింగ్లో లేదా మే ముందుకి, అంటే మే నెల కన్నా ముందుగానే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. సో కాబట్టి మీరందరూ కూడా ప్రిపరేషన్ని వేగవంతం చేయండి. ఓకే, సో ఇది ఈరోజు ప్రధానంగా ఉండేటటువంటి update. So thank you for watching. So thank you so much.